మన సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలతో మొదలవుతుంది. వాటిలో gavvalu కూడా చాలామంది ఇష్టపడతారు. బెల్లంతో చేసిన ఈ గలగల్లాడే gavvalu ఎలా చేయాలో చూసేద్దాం. మైదా పిండిలో కొంచెం ఉప్మా రవ్వ వేసుకుని పిండి మెత్తగా వచ్చేలా కొంచెం నెయ్యి వేసి కలుపుకుని అరగంట పక్కన పెట్టుకుంటే గుళ్ళదనం వస్తుంది. కావాల్సిన సైజుకి చిన్న ఉండలు చేసుకుని గవ్వల చెక్క మీద ఇలా నొక్కుకుంటూ వేడివేడి నూనెలో మంచి వేపు రంగు వచ్చే వరకు వేపేసుకోవడమే. కొంచెం సరిగా వేగకపోయినా మెత్తగా వచ్చేస్తాయండి. తీగ పాకం వచ్చే వరకు బెల్లం పాకం పట్టుకుని మంచి అరోమాకి చిటికెడు యాలకుల పొడి వేసుకుని పాకం కొంచెం చల్లారిన తర్వాత వేపు పెట్టుకున్న గలగల్లాడే గవ్వల్ని బెల్లం పాకంలో వేసి గవ్వలకి పాకం బాగా పట్టేలా చక్కగా మసాజ్ చేసేస్తే మన గలగల్లాడే gavvalu రెడీ.